ఈరోజు వినాయక ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు భారీ ఎత్తున వినాయక భక్తాదుల మధ్య, నృత్యాల మధ్య వినాయకుని నిమజ్జనానికి ఈరోజు తరలి వెళ్తున్నాయి. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ వారు ఏర్పాటు చేసినటువంటి వినాయకుని నిమజ్జనోత్సవం ప్రప్రథమంగా ఇక్కడ జరుగుతుంది. ఇది ఆనవాయితీగా. అందులో భాగంగా ఈరోజు లడ్డూ వేలంపాటలో అత్యధికంగా 3,60,000 రూపాయలు దక్కించుకున్నటువంటి మా మిత్రులు సూర్యనారాయణ గారికి మరియు మారుతి నాయుడు గారికి ఆదోని నియోజకవర్గ వినాయక మిత్ర మండలి తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఉండి వేలంపాటను పాడి ఉండిని దక్కించుకున్నటువంటి ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ గారికి 1,11,000 రూపాయలు దక్కించుకున్నందుకు గాను వారికి కూడా వినాయక మిత్ర మండలి తరపున, విశ్వ హిందూ పరిషత్ తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. This is mega festival, huge crowded festival అంటే వినాయక చవితినే. ఎందుకంటే చాలా మంది అంటుంటారు ఇందులో నృత్యాలు ఎందుకని. ఎక్కడైనా కానీ ఆధ్యాత్మికంతో భక్తితో చేసుకునేటువంటి పండుగలు మనం చూసింటాము. భక్తితో పాటు వినోదాన్ని ప్రజలకు అందియాలనుకునేటువంటి పండుగ ఏదైనా ఉందంటే అది వినాయక చవితినే. అందుకే అందులో భాగంగానే ఈరోజు నృత్యాలతో చిందులేస్తూ యువత గాని, అక్క చెల్లెమ్మలు గాని, అన్నదమ్ములు గాని భారీ ఎత్తున ఈ యొక్క వినాయకుని ఆశీస్సులు పొందడానికి ఈ యొక్క నిమజ్జనానికి భారీ ఎత్తున తరలి వస్తారు. అలాగే భక్తాదులకు అందరికీ నేను తెలియజేసేది ఏమంటే, అన్ని చోట్ల పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే నిమజ్జనానికి తరలి వెళ్తున్నటువంటి వినాయకుల దగ్గర చిన్నారులు ఉంటారు, కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే పోలీసులకు, అధికారులకు అందరూ, భక్తాదులందరూ ప్రోత్సహించండి. అలాగే పోలీస్ శాఖ వారికి మా యొక్క విన్నపం ఏంటంటే, ఎక్కడ కూడా ప్రతి ఒక్క వినాయకుడు నిమజ్జనానికి తరలి వెళ్ళే ప్రతి ఒక్క వినాయకుని దగ్గర మా యొక్క టీం, ఆయా టీములు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. మీరు కూడా ఏదైనా చిన్న పొరపాట్లు చేస్తే దయచేసి దాన్ని సీరియస్ గా తీసుకోకూడదని పోలీస్ శాఖ వారిని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్.